ఒకప్పుడు ఒక పెద్ద రాజ్యంలో రాజు వృద్ధుడవుతున్నాడు. అతనికి పిల్లలు లేరు. అందుకే తన తర్వాత ఎవరు సింహాసనం ఎక్కాలో అతను చాలా ఆలోచించేవాడు. రాజు ధైర్యం, నిజాయితీ, జ్ఞానం కలిగిన వారిని మాత్రమే రాజ్యాన్ని పాలించగలరని నమ్మేవాడు. ఒకరోజు రాజు తన మంత్రులతో సమావేశమయ్యాడు. నేను వృద్ధుడిని అని రాజు చెప్పాడు. నాకు తరువాత ఎవరు సింహాసనం ఎక్కాలి? నిజాయితీ గల వారసుడు కావాలి. మంత్రులు అర్థం చేసుకుని రాజుకి ఒక సలహా ఇచ్చారు. మహారాజా, మీరు పిల్లలకు ఒక పరీక్ష పెట్టండి. అప్పుడు ఎవరు నిజాయితీ చూపిస్తారో వారు మాత్రమే మీ వారసులు అవుతారు. రాజు ఆలోచించి అంగీకరించాడు. తరువాతి రోజు రాజ్యం నలుమూలల నుండి పిల్లలు రాజభవనానికి వచ్చారు. రాజు వారి ముందు నిలిచాడు. బిడ్డలారా అని రాజు పలికాడు, మీ అందరికీ నేను ఒక్కొక్క విత్తనం ఇస్తాను. దీన్ని నాటి ఏడాది తరువాత మొలకెత్తిన మొక్కను తీసుకుని రావాలి. ఎవరి మొక్క బలంగా పెరిగిందో వారిని నేను నా వారసుడిగా ఎంచుకుంటాను. పిల్లలందరూ ఆనందంగా ధన్యవాదాలు మహారాజా అని కేకలు పెట్టారు. వారిలో ఒక చిన్న బాలుడు లింగు ఉన్నాడు. అతను పేదవాడు, కాని నిజాయితీ, శ్రద్ధతో కూడిన మనసున్నాడు. లింగు తన విత్తనాన్ని తీసుకుని ప్రతిరోజు నీరు పోసి జాగ్రత్తగా చూసుకున్నాడు. ఒకరోజు లింగు తల్లి దగ్గరకు వచ్చి విచారంగా అడిగాడు, అమ్మా, నేను నీరు పోశాను, ఎరువు వేశాను, అయినా మొలక ఎందుకు రాలేదు? తల్లి ప్రేమగా నవ్వుతూ చెప్పింది, బాబు, నిరాశపడకు. నువ్వు ప్రయత్నించావు. నిజాయితీతో ఉన్నవాడే నిజంగా గెలుస్తాడు. మిగతావారు మోసం చేస్తే కొంతకాలం విజయం అనిపించవచ్చు, కానీ చివరికి నిజాయితీ గెలుస్తుంది.
నెలలు గడిచాయి. పొరుగింటి పిల్లల తోటల్లో పూలు, పండ్లు మొలకెత్తాయి. కాని లింగు గిన్నె ఖాళీగానే ఉంది. అది చూసి కొంత సిగ్గుపడినా అతను ఎప్పుడూ విత్తనాన్ని మార్చలేదు. ఏమైంది? నేను నీరు పోశాను, అయినా మొలకెత్తడం లేదు అని లింగుసేద తీరకుండా తలుచుకున్నాడు. ఒక సంవత్సరం గడిచింది. పిల్లలందరూ తమ మొక్కలతో రాజభవనానికి చేరుకున్నారు. ఎవరికి రంగురంగుల పూలు, ఎవరికి పండ్లతో నిండిన మొక్కలు. లింగు మాత్రం ఖాళీ గిన్నెతో నిలబడ్డాడు. రాజు దగ్గరికి వచ్చి అడిగాడు, బాలకా, నీ గిన్నెలో ఏమీ ఎందుకు లేదు? లింగు వినయంగా చెప్పాడు, మహారాజా, నేను ప్రతిరోజూ నీరు పోశాను, ఎరువు వేశాను, కాని విత్తనం మొలకెత్తలేదు. నేను కొత్త విత్తనం వేసి మోసం చేయలేదు. నిజాయితీగా మీ ముందుకు వచ్చాను.
రాజు ఆశ్చర్యంతో నవ్వాడు. అద్భుతం! నేను ఇచ్చిన విత్తనాలు అన్నీ మరిగించి ఇచ్చాను. అవి ఎప్పటికీ మొలకెత్తవు. కాని లింగు నిజాయితీ చూపించాడు. ఈ చిన్నవాడే నా వారసుడు. అందరూ ఆనందపడ్డారు. లింగు సంతోషంగా నవ్వి తన తల్లిని చూశాడు. ఆ రోజు నుండి రాజ్యమొత్తం నిజాయితీని గౌరవించేసింది. నిజాయితీ ఎప్పుడు గెలుస్తుంది? కొంతకాలం మోసం వాడికి విజయం అనిపించవచ్చు. కాని చివరికి నిజాయితీ గలవాడు మాత్రమే నిజంగా గెలుస్తాడు.